సార్ నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, ఒక స్థలం కొనన్నా పొలం కొనన్నా కోటి కోట్లు కావాలండి. కానీ ఇది అందరికీ అంత డబ్బు ఉండకపోవచ్చు అండి. కొంతమందికి లక్ష 2 లక్షలు ఉంటుంది. అటువంటి వాళ్ళకి ఎలా అంటే మరి వాళ్ళకేమో వాడు కూడా స్థలం ఓనర్ అవ్వాలని ఉంటుంది. ఎలా?
మీరు ఎక్కడున్నారు దుర్గా ప్రసాద్ గారు? ఎక్కడో 1940 మోడల్ అంబాసిడర్ కార్ దగ్గరికి వెళ్ళిపోయారు మీరు.
అంటే నేను వాళ్ళ పాపం 1,00,000 రూపాయలు ఉన్నారండి, చిన్న చిన్న వాళ్ళు ఉన్నారండి. నా దగ్గర లక్ష ఉందంటాడు, కానీ స్థలం కావాలంటాడు.
50,000 ఉన్నా స్థలం కొనుక్కోవచ్చండి.
50,000 ఉన్నా సరే.
అది ఇప్పుడు మీరు సేల్స్కి రెంటల్కి తేడా ఏంటంటే, రెంటల్లో ఓనర్షిప్ రాదు.
ఎలా సార్ అది?
డబ్బులు ఇస్తాం, నువ్వే ఉంటావు, మీరే ఉంటారు, కానీ ఓనర్షిప్ రాదు. కొనుక్కునేటప్పుడు ఓనర్షిప్ వస్తుంది.
అవునండి.
ఇప్పుడు మీ దగ్గర లక్ష 2 లక్షలు ఉందనుకోండి, పెట్టుకోవచ్చండి. 8 to 9% returns.
ఎలా ఎలా అదే అది?
ఇప్పుడు రెసిడెన్షియల్కి ఏమవుతుందంటే 2 to 3%. ఎలాగా ఇప్పుడు నువ్వు కోటి రూపాయలు పెట్టి ఫ్లాట్ కొన్నారు, డబ్బులు ఉన్నాయి మీ దగ్గర కొన్నారు, ఎంత వస్తుంది రెంట్?
10,000 ఎంత వస్తుందండి?
20,000 నుండి 25,000, అంటే 2 సంవత్సరానికి ఎంత? 3 లక్షలు అంతే, 12 పాతికలు, 3% అయింది.
అవునండి.
కోటి రూపాయలకి 3 లక్షలు 3% కదా, 100 లక్షలు అయితే 1 క్రోరు.
అవునండి.
అదే కమర్షియల్లో పెట్టుకుంటే 6% మినిమం ఉంటుంది, 8-9 దాకా కూడా వెళ్తుంది. మేము రియల్ ఎస్టేట్ స్టార్ట్ కొత్తలో 14-15% ఉండేది అప్పుడు, ఇంట్రెస్ట్ రేట్ ఎక్కువ ఉండేది. బ్యాంకే మనకి 10-11% ఇచ్చేది. సో ఇప్పుడు ఈ కొత్త కాన్సెప్ట్ రీటర్న్ వచ్చింది, real estate investment trust.
Real estate investment trust.
Investment trust ఇదేంటంటే ఒక బిల్డింగ్ మొత్తం తీసుకొని, ఇప్పుడు ఒక 5 లక్షల స్క్వేర్ ఫీట్, 2 లక్షలు పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉంటాయి, 5 to 10 years project completion ఉంటుంది. ఇప్పుడు ఒక ఫ్లోర్ ఒక యూనిట్కి 5,000 ఫీట్ ఉందను, 5,000 స్క్వేర్ ఫీట్, 10 ఫీట్ల లెక్క అమ్మేస్తాడు ఒక్కొక్కడికి, 20 ఫీట్ల లెక్క అమ్ముతాడు.
అవునండి. హుహు.
మీ డబ్బులకి ఎంత వస్తుంది అంత.
హ్మ్.
ఈ ఫ్లోర్ మొత్తం మీద నువ్వు కొన్న 10, 20, 30 అడుగులకి నీ పేరు ఉంటుంది.
హ్మ్.
అయితే ఇక్కడ బెనిఫిట్ ఏంటి, కొత్తగా లేటెస్ట్ కాన్సెప్ట్ బాగా ఎమర్జ్ అయింది. ఇప్పుడు గచ్చిబౌలి ఇవన్నీ హైటెక్ సిటీలో కూడా ఎలాగంటే బిల్డింగ్ ఉంది.
హ్మ్.
ఇప్పుడు ఇందాక నేను మొదట చెప్పిందంటే వెయిట్ చేయాలి, 10 సంవత్సరాలు కడతాడు, అక్కడ రెంట్ అయితే ఇస్తాడు.
హ్మ్.
ఎప్పుడైనా రెంట్ ఆఫీస్లో మీరు ఏం చేయలేరు, టెనెంట్ రాలేదనుకో, కన్స్ట్రక్షన్ కాలేదు, మీరు ఇబ్బంది పడతారు.
హ్మ్.
ఇక్కడ అలా కాదు, ఇక్కడ ఏంటంటే ల్యాండ్ ఉంటుంది, బిల్డింగ్ ఉంటుంది, టెనెంట్ ఉంటాడు, ఓనర్ ఉంటాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మన కళ్ళ ముందు చూసేవచ్చు ప్రాపర్టీ. అంటే ఇప్పుడు కాఫీ షాప్ ఉందను, కాఫీ డే అనో లేకపోతే స్టార్ బక్స్ అది తీసాడు కంపెనీ, బ్రాండెడ్ కంపెనీస్ అవి తీస్తారా?
హ్మ్. అది తీరండి. హ్మ్.
ఇప్పుడు చట్నీస్ పెట్టడం కానీ తీయడం ఉండదు.
హ్మ్.
సబ్వే, మెక్డొనాల్డ్స్, కేఎఫ్సి, పిజ్జాస్ అంటే ఇవన్నీ ఉన్నాయి కదా బ్రాండెడ్.
హ్మ్. హ్మ్. అవును. బ్రాండెడ్.
అంటే వాళ్ళు లాక్ ఇన్ పీరియడ్ అని ఉంటుందండి, మీకు తెలిసే ఉంటుంది. లాక్ ఇన్ అంటే ఇప్పుడు ఈ హోటల్స్ కానీ హాస్పిటల్ కానీ స్కూల్స్ కానీ కాలేజీ తీసుకుంటే 10 సంవత్సరాలు, 15 సంవత్సరాలు, 25 సంవత్సరాలు తీసుకుంటారు.
హ్మ్.
అంటే లాంగ్ పీరియడ్. ఎందుకంటే వాడు చాలా డబ్బులు ఖర్చు. మీరు బేర్షాలు ఇస్తే మీరు మీ ఆఫీస్ ఇంటీరియర్స్ చేసుకుంటున్నారు, మీరు మీ డబ్బులు కదా, ఓనర్ పెట్టాడు కదా.
హ్మ్. హ్మ్.
మీరు ఇప్పుడు మీ సంవత్సరం తర్వాత వెళ్ళిపోమన్నాడు, మీకు ఇబ్బంది కదా.
అవునండి. అవునండి.
అందుకని ఏం చేశాను, lock in period. Lock in period అంటే ఏంటంటే 15 సంవత్సరాల లీజ్లో ఫస్ట్ 5 years lock in పెట్టుకుంటారు.
హ్మ్.
9 years lease అయితే first 3 years lease lock in పెడతారు. లాక్ ఇన్ అంటే అర్థం ఏంటి? మీ బిజినెస్ జరగట్లేదు ఫర్ ఎగ్జాంపుల్, 2 సంవత్సరాలు బాగా చేస్తారు, మూడో సంవత్సరం లేదు. ఈ మూడో సంవత్సరం మీరు ఖాళీ చేద్దాం అనుకున్నారు. ఖాళీ చేస్తే మీరు ఓనర్కి ఏం కట్టండి, ఈ 1 year rent plus 3 నెలలు నోటీస్ పీరియడ్, 15 నెలలు రెంట్ ఇస్తేనే బయటకు వెళ్తారు, లేకపోతే మీకు కేసు వేస్తాడు. అదేవిధంగా ఓనర్ కూడా అలాగే, ఓనర్ మనం ఖాళీ చేయమని వాళ్ళ చుట్టాలు ఎవరు వచ్చారని మనకు డబ్బులు కట్టాలి.
ఓకే.
అది లాక్ ఇన్ పీరియడ్. ఇప్పుడు ఈ 1 లక్ష 2 లక్షలు పెట్టుకోవచ్చు అంటే మీకు, మీరు లక్ష పెట్టుకుంటే 8% to 9% minimum మీకు ఇంట్రెస్ట్ వచ్చేస్తుంది.
ఎలా
రెంట్ రూపంలో వస్తుంది. అంటే మీకు ఏంటంటే ఆ బిల్డర్ ఓనర్ ఎవరైతే ఉన్నారో ఆ ప్రెమిసెస్ తీసుకున్న మంచి టెనెంట్ పెట్టుకుని వాడు నడిపిస్తుంటాడు. ఆయనకు వచ్చిన లాభంలో మీకు షేర్ చేస్తాడు. ఆయనకు 12-13% వస్తే మీ ఆయనకు 2-3% పెట్టుకొని మీకు 8-9% ఇస్తాడు.
అంటే మనం అతను నమ్మాలి అయితే అతన్ని.
అదే బ్యాక్గ్రౌండ్ చెక్ చేసుకోవాలి. ఆయన ఎప్పుడు పెట్టినాడు బిజినెస్, క్యారెక్టర్ ఎట్లా ఉంది. ఇప్పుడు ఒంట్లో బాగోపోతే మందులు వేసుకోవచ్చు, డబ్బు పోతే డబ్బు తెచ్చుకోవచ్చు, క్యారెక్టర్ పోతే తెచ్చుకోలేరు.
అవునండి.
సో ఇక్కడ ఏంటంటే ఆ బ్యాక్గ్రౌండ్ చూసుకొని మన టెనెంట్ అగ్రిమెంట్ అనేది సెట్ చేసుకొని తీసుకోవచ్చు. చాలా బిజినెస్ ఉంటుంది. ఇప్పుడు మీ దగ్గర 10 లక్షలు ఉందన్న క్యాలిక్యులేషన్ ప్రకారం మీ దగ్గర 10 లక్షలు ఉంది, కోటి రూపాయలు లేదు. 10 లక్షలకి గజం 10,000 అమ్ముతున్నాడు, ఎంత వస్తుంది? గజం 10,000, 100 స్క్వేర్ ఫీటు, 100 అంటూ 10,000, 10 లక్షలు. సో ఆ 100 స్క్వేర్ ఫీటే మీకు రాస్తాడు. క్యాలిక్యులేషన్ కరెక్ట్ చూసుకోవాలి.
ఓకే.
రాసి దానికి వచ్చిన ల్యాండ్ ఉంటుంది, యూడిఎస్, మన లాస్ట్ టైం మాట్లాడు యూడిఎస్ అని, అన్డివైడెడ్ షేర్. దాని మీకు ఆ 100 అడుగు 2 గజాలు, 3 గజాలు, 4 బిల్డింగ్ హై రైజ్ పెట్టి వస్తుంది. రెండు ఉన్నప్పుడు మీకు కమిట్మెంట్ క్లియర్గా ఉంటుంది స్టాంప్ పేపర్ మీద. ఏంటంటే మీ ఇవాళ డబ్బులు కడితే ఇవాళ అంటే మీకు రెంట్ స్టార్ట్, అంటే ఇన్కమ్. సో ఇవాళ మీరు 10 లక్షలు పెట్టారు అనుకోండి, 8% అంటే ఎంత? 10 లక్షల్లో 80,000 బై 12. సో ఇయర్కి మీకు ఎవ్రీ మంత్ మీకు ఆ పోర్షన్ ఆఫ్ రెంట్ వచ్చేస్తుంది.
ఓకే.
ఒకవేళ మీకు ఇంకో డౌట్ రావచ్చు, మరి ఇప్పుడు టెనెంట్ ఖాళీ చేయొచ్చుగా, అది మీకు సంబంధం లేదు. టెనెంట్ ఖాళీ చేసినా ఖాళీ చేసినా మీకు సంబంధం లేదు. ఎవరైతే ఉన్నా మీ కమ్యూనిటీ టెనెంట్ ఉన్నా లేకపోయినా మీకు అమౌంట్ ఇవ్వాల్సింది ఒకటి.
అమౌంట్ ఇవ్వాల్సిందే,
రెండోది, పాత టెనెంట్ ఎక్కువ ఇచ్చాడు, స్క్వేర్ ఫీట్కి 100 రూపాయలు ఇచ్చాడు, కొత్త టెనెంట్ స్క్వేర్ ఫీట్కి 80 రూపాయలు ఇస్తాడు, అప్పటికి మీకు సంబంధం లేదు, వాళ్ళదే సంబంధం. సో
అంటే మనం తెలియకుండా అమ్మేసుకుని దాన్ని ఏమైనా చేసుకు మనకి తెలుస్తుంది అంటారా? ఓ మన పేరు ఉంది కాబట్టి అమ్మడానికి వీల్లేదు,
అమ్మలేడు కదా, అందరు సైన్ పెట్టాలిగా, డాక్యుమెంట్లో మన సంతకాలు ఉండాలి కదా.
అవునండి.
మీరు ఇండివిజువల్ కావాలంటే అమ్మేసుకోవచ్చు, వేరే వాళ్ళకి ఎవరికైనా
ఇండివిజువల్గా అమ్మేసుకోవచ్చు.
అమ్మేసుకోవచ్చు. ఇక్కడ ఇంకో రెంట్ తక్కువైనా రెంట్ ఎక్కువైనా వాళ్ళకి సంబంధం లేదు. మీకు కమిట్మెంట్ ఇస్తారు, నెక్స్ట్ 10 years 5 years 10 ఇయర్స్కి ఇస్తారు. ఆ 10 years వాడు టెనెంట్ ఉన్నాడా, డబ్బులు చేసుకుంటున్నాడు, ఎక్కువ వస్తే మనకి ఇటు కదా. ఇది ఇంకో లాజిక్ ఏంటంటే ఒకవేళ తక్కువ వస్తే వాడు కవర్ చేస్తాడు, ఎక్కువ వస్తే మీకు ఇస్తాడు.
అవునండి.
అది కూడా ఒక సిస్టమ్ ఉంది.
ఓకే అండి.
అంటే ముళ్ళు వచ్చి అరిటాకు మీద పడినా, అరిటాకు వచ్చి ముళ్ళు మీద పడినా లాస్ ఎవరికి? అరిటాకు.
అవునండి.
సో దాన్ని బట్టి చూసుకుంటే ఇది ఒక కొత్త కారణం, చిన్న పెట్టుబడిదారులకి ఇది ఒక అవకాశం. రెసిడెన్షియల్ అంత రాదు, కమర్షియల్ ఉంటుంది. మీరు లక్ష నుండి మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకు కన్సల్టెంట్ తీసుకుంటే చెప్తాను నేను, ఎక్కడ కొనుక్కోవాలి ఎలా సార్ గైడ్ చేస్తాం.
చెప్తారు కదా! ఓకే అండి.
అండ్ ప్రాపర్గా లీగల్ పర్మిషన్ అని చూసే మీకు సజెస్ట్ చేస్తాం.
సరే. ఓ 10 lakhs ఉందనుకోండి, దానికి తగ్గ స్థలం వస్తుంది, ఆ సైట్ వస్తుంది, ఆ రెంట్ వస్తుంది,
మీకు మొత్తం అన్నీ వస్తాయి, మీరు సేఫ్ ఉంటారు.
అది
కాకపోతే ఆ బ్యాక్గ్రౌండ్ మాత్రం బాగా చెక్ చేసుకోవాలి.
చెక్ చేసుకో.
లీగల్ ఒపీనియన్ ఈసీ మనకి రియల్ ఎస్టేట్లో మాత్రం బిల్డర్ సెలెక్ట్ చేసే మెథడ్స్ ఫాలో అవ్వాలి.
అదండి.
ఎవరైనా కొత్తగా ఇన్వెస్ట్ చేస్తే మా అలాంటి వాళ్ళని సంప్రదిస్తే మీకు హెల్ప్ చేస్తాం.
చాలా బాగుంది సార్. అయితే ఇదండి నంది రామేశ్వర గారితో జరిగిన ఇంటర్వ్యూ. మరొక ఇంటర్వ్యూతో మీ ముందుంటాను. మీ మాస్టర్ దుర్గా ప్రసాద్. నమస్కారం సార్.
నమస్కారం.